Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
Telugu చలనచిత్ర పరిశ్రమ అంటే టాలీవుడ్ని ఏకతాటిపైకి తెచ్చినటువంటి ఘనత మంత్రి కొండా సురేఖకే దక్కుతుందని చెప్పాలి. గడిచినటువంటి దశాబ్దం అంటే 10-15 సంవత్సరాలుగా చూస్తే కనుక తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు కానీ, డ్రగ్స్ వ్యవహారంలో తెలంగాణ మొత్తం అంటే సినిమా పరిశ్రమ మొత్తం సంచలనంగా మారినప్పుడు కానీ, nagarjuna ఎన్కన్వెన్షన్ కూల్చివేత సందర్భంలో కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము టాలీవుడ్లో ఎక్కువ మంది టాలీవుడ్ నిర్మాతలు కానీ, దర్శకులు కానీ, నటులు కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారనే ఉద్దేశంతో టికెట్ల రేట్లు తగ్గిస్తామంటూ ఒక రాజకీయ ఉద్దేశాన్ని తీసుకొచ్చి అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో కానీ ఎప్పుడూ టాలీవుడ్ భిన్నమైనటువంటి వెర్షన్నే వినిపించింది తప్ప ఏకతాటిపైకి వచ్చి ముక్త కంఠంతో ప్రభుత్వ నిర్ణయాలను ప్రశ్నించడం కానీ ప్రతిస్పందించడం కానీ జరగలేదు. కానీ తాజాగా మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రము సినీ పరిశ్రమ మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చాయి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కావచ్చు, నిర్మాతల మండలి కావచ్చు, దర్శకులు కావచ్చు, వ్యక్తిగతంగా స్టార్ హీరోలు అందరూ కూడా స్పందించడము, వ్యక్తిగతంగా సమంత ఇబ్బంది పడేటటువంటి వ్యాఖ్యల్ని ఈమె చేశారు అంటూ తీవ్రంగా ప్రతిస్పందించడం, ఇకపైన మేము చూస్తూ ఊరుకోము, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతీకారం ఉంటుంది, మేము కూడా స్పందిస్తాము, అవసరమైతే ఆందోళన ఉద్యమాలు చేస్తామంటూ హెచ్చరికలు జారీ చేయడం అనేది ఒక విశేషమైనటువంటి రాజకీయ పరిణామంగానే చూడాల్సి ఉంటుంది. అయితే కొండా సురేఖకు వివాదాలు కానీ, లేదంటే ఆమె యొక్క నిర్ణయాలపైన, ఆమె చేసేటటువంటి వ్యాఖ్యలపైన ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం కానీ కొత్త ఏమి కాదు ఆమెకి. అయినా తట్టుకోగలిగినటువంటి రాజకీయపరమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఎందుకు ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు వికటించాయి, బూమరాంగ్ అయ్యి ఆమెకే తిరిగి తగలడము, తర్వాత క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి రావడము, తర్వాత పరిశ్రమ మొత్తం ఎందుకు స్పందించాల్సి వచ్చింది అంటే, నిజానికి కొండా సురేఖ తనకి రాజకీయంగా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ నాయకుడు ktr ని టార్గెట్ చేసేందుకు సమంత ఇష్యూ, అంటే సమంత అంటే అక్కినేని nagarjuna ఫ్యామిలీ, అక్కినేని నిజానికి ఈ విషయంలో సమంత అంటే మహిళలు ఏ వ్యాఖ్య వచ్చినా మహిళల్ని ఇన్వాల్వ్ చేయడం కానీ మహిళలను లాగడం కావడం కానీ, అయితే మగవాళ్ళ కంటే కూడా అక్కినేని ఆడవాళ్ళకే ఎక్కువ విక్టిమ్హుడ్ అంటే బాధితులుగా మిగిలిపోతారు. ఈ విషయంలో కూడా నిజానికి అక్కినేని nagarjuna ని, నాగ చైతన్యని తప్పుపడుతూ ఎన్కన్వెన్షన్ విషయంలో ktr కి ఒక ఫేవర్ చేయడానికి గాను సమంతని పావుగా వాడుకోవడానికి ప్రయత్నించారు. అందువల్ల సమంత మొత్తానికి కుటుంబ సంబంధాలనే కాదనుకుంటూ వెళ్ళిపోయింది అనేది ఆమె వ్యాఖ్య. అంటే ఇక్కడ సమంతని ఆమె కూడా విక్టిమ్హుడ్ అంటే బాధితురాలుగానే చూపించారు. కానీ అక్కినేని ఫ్యామిలీ ఇబ్బంది పడిన దానికంటే ఒక మహిళ, ఒక స్త్రీ నటిగా ఈమెకే ఎక్కువ సైకలాజికల్గా ఇబ్బంది ఉంటుంది అనేటటువంటి ధోరణిలో ఈ పరిశ్రమ స్పందించింది. నిజానికి ktr ని టార్గెట్ చేసి ktr ని బదనాం చేయాలి, ktr ని ప్రజల్లో పలచన చేయాలి. బీఆర్ఎస్ అంటే అంతకుముందు రఘునందన్ రావు ఈమెకి దండ వేస్తే ఆ ట్రోల్ చేయడము, బీఆర్ఎస్ సోషల్ మీడియా దీనికి ప్రధాన కారణమనేటటువంటి భావంతో కొండా సురేఖ నేరుగా ఆ ktr ని టార్గెట్ చేస్తే కనుక బీఆర్ఎస్ కుంభస్థలాన్ని కొట్టినట్లు అవుతుంది అంటూ ఇది నిజం చాలా సింపుల్గా ఎవరైనా వ్యాఖ్య చేయొచ్చు. అందువల్ల ఈ వ్యాఖ్యను, ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ కోల్చకపోవడానికి ప్రధాన కారణం ktr తోటి nagarjuna ఫ్యామిలీకి ఉన్నటువంటి సంబంధాలు, అనుచితమైనటువంటి అక్రమ వ్యవహారాలు అనే ధోరణిలో ప్రజెంట్ చేస్తూ అటు ktr ని ఇటు nagarjuna ఫ్యామిలీని టార్గెట్ చేసినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అయితే nagarjuna ఫ్యామిలీ అనేది వీటికి ప్రధానమైనటువంటి టార్గెట్ కాదు, ktr మాత్రమే టార్గెట్. ఎందుకంటే ktr వల్ల చాలామంది హీరోయిన్లు సినిమా పరిశ్రమను వదిలేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారని కూడా ఆమె వ్యాఖ్యానించారు.
కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం ktr. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా ktr.
ఓవరాల్గా ktr ని బదనాం చేయాలి, ktr ని రాజకీయంగా ప్రజల్లో చర్చించుకునేలా చేయడం ద్వారా నైతికంగా దెబ్బతీయాలనేది కొండా సురేఖ యాదృచ్ఛికంగా చెప్పినప్పటికీ వ్యూహాత్మకమైనటువంటి అంశంగానే చూడాల్సి ఉంటుంది.
నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను.
ఇది ఎటొచ్చి సినీ పరిశ్రమ మొత్తానికి తగిలినట్లుగా భావించడం. సమంత చాలా మంచి నటి, అంతేకాకుండా అందరితోటి సత్సంబంధాలు నెలకొల్పుకున్నటువంటి నటి. nagarjuna ఫ్యామిలీలో అంటే నాగ చైతన్యతో విడాకులు తీసుకున్నప్పుడు కూడా పెద్దగా వివాదాలు లేకుండానే ఆమె సెటిల్ చేసుకోవడం కావచ్చు, అందరూ ఆమెను గౌరవించడం కావచ్చు, తర్వాత ఆమెకి అవకాశాల్లో ఏమాత్రము కూడా వెనుకబాటుతనం అంటే పెద్ద ఫ్యామిలీ అంటే సినీ పరిశ్రమలో పెద్ద ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆ కుటుంబం నుంచి దూరం అయినప్పటికీ సమంతకు మాత్రము పరిశ్రమలో ఇండస్ట్రీలో ఏమాత్రము అవకాశాలలో వెనకబాటుతనం కానీ అవకాశాలు ఇవ్వడానికి ముందుకు రావడమే అందరూ జరిగింది. అందువల్ల ఓవరాల్గా చూస్తే కనుక సమంత పట్ల ఉండేటటువంటి సాఫ్ట్ కార్నరు ఇప్పుడు మొత్తం పరిశ్రమను అంతటిని ఏకతాటిపైకి తెచ్చింది. నిజానికి nagarjuna పట్ల పరిశ్రమలో ఏకాభిప్రాయం అనేది లేదు. ఎందుకంటే nagarjuna ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ తోటి ఒక సత్సంబంధాలు పెట్టుకుంటూ రేట్లు అంటే టికెట్ రేట్లు తగ్గించినటువంటి సందర్భంలో కూడా ఆ రేట్లు తగ్గించడం సమంజసమే, టికెట్ రేట్లు థియేటర్ రేట్లు తగ్గించినందువల్ల నాకేమీ ప్రభావం పడదు, నేను నా సినిమాలకి ఆ కలెక్షన్లు చాలు, ఆ రేట్లు పెడితే చాలు అనేది తీరులో ఇండస్ట్రీ యొక్క అభిప్రాయానికి భిన్నంగా, ఎందుకంటే స్టార్ హీరోలు అందరూ కూడా దీనిపైన నెగిటివ్గా స్పందించినప్పటికీ ఇండస్ట్రీ యొక్క అభిప్రాయానికి ఓవరాల్గా మొత్తానికి భిన్నంగా nagarjuna స్పందించి వైఎస్ఆర్సీపీని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేయడం అనేది జరిగింది. అందువల్ల nagarjuna పట్ల పరిశ్రమలో ఏమీ అంత పాజిటివ్ రెస్పాన్స్ అనేది లేదు. కానీ సమంత ఇక్కడ బదనాం అవుతుందనే ఉద్దేశంతో పరిశ్రమ స్పందించినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా Jr NTR కావచ్చు, Jr NTR అయితే తీవ్రంగానే సహించేది లేదంటము, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించినటువంటి మంచు విష్ణు కావచ్చు, Jr NTR తోటి అయితే ఈమె చాలా సినిమాల్లో యాక్ట్ చేయడము, జనతా గ్యారేజ్ లాంటి సినిమాల్లో యాక్ట్ చేయడము. తర్వాత చిరంజీవి అంటే సాధారణంగా ఆచితూచి వ్యవహరిస్తారు ఏదైనా ఉంటే చిరంజీవి, కానీ చిరంజీవి కూడా ఇది మేము ఇంత తేలికగా కనిపిస్తున్నామా, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అంటూ స్పందించడము. ఎందుకంటే రామ్ చరణ్తో ఆమె రంగస్థలం సినిమాలో యాక్ట్ చేయడము, అది బ్లాక్ బస్టర్గా నిలవడం, రామ్ చరణ్కి కెరియర్లోనే ఒక రిమార్కబుల్ అంటే ట్రెండ్ సెట్టర్గా రంగస్థలం నిలవడం, అందులో సమంత పాత్రకు లభించినటువంటి ఆదరణ ఓవరాల్గా ఇది చెప్పాల్సినటువంటి విషయమే. తర్వాత మహేష్ సాధారణంగా పొలిటికల్ కాంట్రవర్సీస్లోకి రావడానికే ఇష్టపడినటువంటి మహేష్ స్పందించినటువంటి తీరు కానీ, ఆ తర్వాత ఇప్పుడు మనము ఎదురు చూడాల్సింది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన ఇప్పుడు పరిశ్రమకి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ రాజకీయంగా పరిపాలనా పరంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండడంతో ఆయన స్పందన ఏంటనేది యథమితంగా తెలియలేదు. కానీ సమంతతోటి ఆయన కూడా సత్సంబంధాలే ఉన్నాయని చెప్పాలి. అత్తారింటికి దారేది అంటే అప్పటికి చాలా సినిమాల్లో ఫ్లాపులు ఎదుర్కొంటున్నటువంటి పవన్ కళ్యాణ్కి అత్తారింటికి దారేది బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దాంట్లో సమంతతోటి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆయనకు కూడా ఈమె పట్ల ఒక సాఫ్ట్ కార్నరే ఉంది. అయితే పరిశ్రమ ఎందుకు ఇలా బహిరంగంగానే తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చెందడం అనేది సీరియస్గా ఈ పునరాలోచనలో ప్రభుత్వాన్ని పునరాలోచనలో పడింది. ఆ తర్వాత కాంగ్రెస్ అధిష్టానానికి కూడా చాలా ఫిర్యాదులు వెళ్ళాయి. మంత్రి కొండా సురేఖని పదవి నుంచి తప్పించాలి అనేటటువంటి ఫిర్యాదులు వెళ్ళాయి. అయితే మంత్రి కొండా సురేఖ బీసీ వర్గానికి చెంది ఉండడము, తర్వాత ఫోర్స్ఫుల్ లీడర్గా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకుని ఉండడం వల్ల ఆమె పైన ఇమ్మీడియట్గా ఏమీ ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం లేదు. కానీ పరిశ్రమ ఏ సందర్భం వచ్చినా కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అంటే వల్నరబుల్ సెక్షన్గానే. ఎందుకంటే మనకి తెర మీద హీరో 100 మందిని కొట్టేస్తాడు, వేల మందిని కొట్టేస్తాడు, ప్రపంచాన్ని మార్చేస్తాడు, తర్వాత ప్రభుత్వాన్ని దించేస్తాడు, ప్రభుత్వాలకే సవాలు ఇస్తాడు. ఇదంతా సినిమాల్లో కనిపిస్తుంది తప్ప చాలా బలహీనమైనటువంటి పరిస్థితిలోనే హీరోలు కానీ సినిమా పరిశ్రమ కానీ ఉంటుంది. ఎందుకంటే టికెట్ రేట్లు పెంచుకోవాలన్నా వాళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది, పర్మిషన్లు అంటే షూటింగ్ పర్మిషన్లు తెచ్చుకోవాలన్నా వాళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది, తర్వాత సెన్సార్ బోర్డు కూడా ప్రభుత్వాల కంట్రోల్లోనే ఉంటుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఈ డ్రగ్స్ అంటే సినీ పరిశ్రమ చాలా విస్తారమైంది కనుక చాలామందికి డ్రగ్స్ అలవాట్లు కూడా ఉంటాయి కనుక ఇటువంటి సందర్భాల్లో తీవ్రమైనటువంటి వేధింపులు లేకుండా చూసుకోవడానికి కూడా సినీ పరిశ్రమ ప్రభుత్వంతో చాలా సన్నిహితమైనటువంటి సత్సంబంధాలే మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అందువల్ల సినీ పరిశ్రమ తిరగబడడం అనేది ఇది తొలిసారిగానే మనం చూడాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సినీ పరిశ్రమని కంట్రోల్ చేయడానికి లేదంటే సినీ పరిశ్రమలో భయప్రకంపనలు రేకెత్తించడానికి కావచ్చు. ఎందుకంటే అంతకుముందు చూస్తే కనుక తెలుగుదేశానికి ఒక సన్నిహితమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి వర్గంగా సినీ పరిశ్రమ ముద్రపడి ఉంది. కానీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణలో నెలకొని ఉన్నటువంటి, తెలంగాణలో కేంద్రీకృతమై ఉన్నటువంటి సినీ పరిశ్రమని కంట్రోల్లో చేయడానికి డ్రగ్స్కి సంబంధించినటువంటి ఇష్యూని పైకి తీసుకురావడం, చాలామందిని ఎంక్వైరీ చేయడము, ప్రాథమికమైనటువంటి ఆధారాలు లభించడము, ఆ తర్వాత ప్రభుత్వంతో సంప్రదింపుల్లో కానీ ప్రభుత్వంతో మంతనాల్లో కానీ మొత్తం కేసు ఏమైందో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడడం, అంటే ప్రభుత్వానికి ఒక సాగిలపడినటువంటి స్థితిని చిత్ర పరిశ్రమ ఎదుర్కొంది. అందువల్లనే చాలామంది బయటపడిపోయారు. ఆ దర్యాప్తు ఏమైందో కూడా తెలియదు. ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ అధికారులే ఇది నకున్ సబర్వాల్ వంటి వాళ్ళు దర్యాప్తు చేసి కొన్ని ఇష్యూని ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. తర్వాత ఆధారాలను కూడా సేకరించారు. ఆ డ్రగ్స్ని కంట్రోల్ చేయడానికి అవసరమైనటువంటి కార్యాచరణని సిద్ధం చేశారు. కానీ ఈ పరిశ్రమలో ఉండేటటువంటి స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంతో మంచిగా ఉంటూ ప్రభుత్వంతో మధ్య మార్గంలో రాజీ కుదుర్చుకోవడం వల్లే ఈ కేసు అటకెక్కింది అనే భావన ఉంది. అది మళ్ళీ ఇప్పుడు ఈ మంత్రి కొండా సురేఖ నిజానికి ఈ డ్రగ్స్ ఇలాంటి వ్యవహారాల్లో కనుక ఆమె సీరియస్ కామెంట్ చేస్తుంటే పరిశ్రమ భయపడి ప్రకంపనలకు గురవును. కానీ వ్యక్తిగతంగా సమంత వంటి వారిని టార్గెట్ చేయడం వల్ల ఇక్కడ ఇప్పుడు ఈ విషయంలో కనుక స్పందించి కంట్రోల్ చేయకపోతే ప్రభుత్వము దూకుడు పెంచుతుంది. అందువల్ల ఇది ఎలాగూ వ్యక్తిగత వివాదం కనుక వ్యక్తిగత వివాదంలో ఒక మహిళకి అండగా ఉంటాము అనే భావంతో సినీ పరిశ్రమ మొత్తం ప్రభుత్వం మీద దాడి చేయడము, ప్రభుత్వం పైన ఆందోళనకు హెచ్చరిక జారీ చేయడము, అందువల్ల దీనివల్ల ప్రభుత్వం రేపు భవిష్యత్తులో ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, సినీ పరిశ్రమ మీద ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా, డ్రగ్స్ లాంటి విషయాల్లో దూకుడు వెళ్ళాలన్నా ముందరి కాళ్ళకు బంధం వేసినట్లుగా ఉంటుందనేటటువంటి భావంతో పరిశ్రమ స్పందించిందని చూడాలి. ఎందుకంటే నిజంగా కొండా సురేఖని టార్గెట్ చేయడం అనేది అంటే కొండా సురేఖ ఉద్దేశపూర్వకంగా సమంతను టార్గెట్ చేశారా లేదా అనేది స్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే ఆమె ఇటువంటి వివాదాలను సృష్టించుకోవడంలో తనకు తానే సాటి. అయితే తగలాల్సినటువంటి వాళ్ళకి కంటే కూడా ఈ బాణాన్ని గురిపెట్టినటువంటి ధోరణిలో పక్క వాళ్ళకి తగలడము, ఒక మహిళ బాధితురాలుగా ఉండడము అనేది ఓవరాల్గా కొండా సురేఖకి ఎదురు దెబ్బగానే చెప్పాలి. రాజకీయంగా దీని ప్రకంపనలు మాత్రం మరికొన్ని రోజుల పాటు కొనసాగేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.